హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మంచి కర్రీ చూపించబోతున్నాను. కూర బొబ్బరికాయలు అంటారు కదా, బీన్స్. ఈ కూర బొబ్బరికాయల్ని చాలామంది తినరు, ఇష్టంగా తినరు. ఇష్టంగా తినేటట్టు సింపుల్గా టేస్టీగా చపాతీలోకి రైస్లో ఫ్రై లాగా నంచుకు తినడానికి కూడా చాలా బాగుంటుంది ఈ కూర బొబ్బరికాయలు. సో దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా కూర బొబ్బరికాయల్ని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని పసుపు వేసుకుని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పచ్చివాసన అంతా పోయి బాగుంటుందన్నమాట. ఈజీగా కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి కుక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని వాటర్ అంతా పక్కకి తీసేసుకుని ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకోవాలన్నమాట. ఈలోపు ఈ కూర బొబ్బరికాయల కర్రీకి కావాల్సిన పదార్థాలు బొబ్బరికాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కల్లుప్పు, పసుపు, కారం, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుని ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే మనకి ఉల్లిపాయలు ఈ విధంగా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న ఈ బొబ్బరికాయల్ని వేసుకోవాలి. ఈ బొబ్బరికాయలు వేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుని మగ్గించుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. సో ఇలా కలుపుతూ ఒక 5 to 10 minutes బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గించుకుందాము. చూడండి, 10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనకి ఈ బొబ్బరికాయలు బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఉప్పు కారం వేసుకుని అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం ఈ బొబ్బరికాయలకి బాగా పట్టాలన్నమాట. సో కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆల్మోస్ట్ మనకి కర్రీ రెడీ అయిపోయింది.
ఇందులో ఇప్పుడు మనం కొంచెం అంత ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం ఇవన్నీ వేసాం కదా. ఒక గ్లాసుడు వాటర్ వేసి ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి బొబ్బరికాయలకి మంచిగా ఫ్లేవర్ అనేది పట్టి మనకి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పుల్కాల్లోకి కానీ మంచి టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఫైనల్లీ మనకి ఈ బీన్స్ కూరబొబ్బరకాయల కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.